సీఎం జగన్ లండన్ పర్యటనపై షాక్ ఇచ్చిన సిబిఐ. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనపై సిబిఐ కోర్టుకు చేసుకున్న అప్పీల్ను తోసిపుచ్చింది సిబిఐ. యూకే వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని కోరగా నిరాకరించింది. దీనిపై సిబిఐ కౌంటర్ దాఖలు చేసింది. ఈ నెల 17 నుంచి జూన్ 1 వరకు యూకే వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని జగన్ తరపు న్యాయవాది తెలిపారు. కుటుంబంతో జెరూసలేం, లండన్, స్విట్జర్లాండ్ వెళ్లాల్సి ఉందన్నారు. లండన్లో కుమార్తెలు ఉండడంతో వారితో ఉండేందుకు విదేశాలకు వెళ్తున్నారని జగన్ తరపు న్యాయవాది తెలిపారు. జగన్ విదేశీ పర్యటనపై సిబిఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. అక్రమాస్తుల కేసులో విచారణ జరుగుతోంది. అనుమతి ఇవ్వొద్దని కోర్టును సిబిఐ కోరింది. ఈ దశలో విదేశీ పర్యటనలకు అనుమతి ఇవ్వొద్దని సిబిఐ తరఫు న్యాయవాది తన వాదనలు వినిపించారు. గతంలో కూడా విదేశీ పర్యటనకు సిబిఐ కోర్టు అనుమతిచ్చిందని తెలిపారు. ఇరు వాదనలు పూర్తయ్యాయి. ఈ కేసులో తీర్పును ఈ నెల 14నకు సిబిఐ కోర్టు వాయిదా వేసింది. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ 13వ తేదీన ముగియనున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన ప్రణాళిక బయటకు వచ్చింది. అది కాస్త ఏపీలో చర్చనీయాంశంగా మారింది. ఆయన అక్రమాస్తుల కేసులకు సంబంధించిన బెయిలు షరతుల్లో సిబిఐ కోర్టు అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లరాదన్న నిషేధం ఉంది. ఈ క్రమంలోనే కోర్టు అనుమతి కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల 15 నుంచి జూన్ 1 వరకు విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ జగన్ ఈ నెల 6న నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఆ కోర్టు ప్రధాన న్యాయాధికారి టి రఘురాం విచారణ చేపట్టారు. కుటుంబ పర్యటన నిమిత్తం ఇంగ్లాండ్, లండన్, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ తదితర దేశాలకు వెళ్లేందుకు అనుమతివ్వాలని జగన్ తరఫు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఈ క్రమంలోనే దేశం విడిచి వెళ్లరాదన్న బెయిల్ షరతులు సడలించాలని కోరారు. వాదనలు విన్న న్యాయమూర్తి కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐని ఆదేశిస్తూ విచారణను గురువారానికి వాయిదా వేశారు. నేడు సిబిఐ కౌంటర్ దాఖలు చేసింది. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు ఈ తీర్పును ఈ నెల 14కు వాయిదా వేసింది. అయితే 13వ తారీఖున ఎలక్షన్స్ ముగియనున్న విషయం తెలిసిందే.